ఎస్సీ వర్గీకరణ సాధనే mrps ధ్యేయమని, అందుకోసం విశ్రమించకుండా పోరాడతామని అన్నారు mrps రాష్ట్ర నాయకులు మల్లేష్ మాదిగ. మంచిర్యాల జిల్లా నర్పూర్ కాలనీలో బాబు జగజ్జీవన్ రావు భవనంలో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఎస్సీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు సానుకూలంగా స్ఫూర్తి ఇవ్వటం జరిగిందని వారు గుర్తు చేశారు. కానీ కొంతమంది ఎస్సీ వర్గీకరణను అడ్డుకుంటామని గొప్పలుగా చెబుతున్నారని అన్నారు. చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వర్గీకరణ విషయంలో ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. ఎస్సీ వర్గీకరణ సాధన కోసం ఎంతటి పోరాటాలకైనా వెనకాడబోమని స్పష్టం చేశారు.
ఏదైతే బీసీలల్లో 150 కులాలు ఉన్నాయో వాళ్ళు ఉన్నటువంటి రిజర్వేషన్లు జనాభా ప్రతిపాదికన ABCD categories చేసుకొని వాళ్ళు న్యాయంగా పంచుకుంటున్నారు. ఎస్సీలలో ఉన్నటువంటి 59 కులాలు కూడా జనాభా ప్రతిపాదికన పంచుకొని చాలా న్యాయంగా పంచుకుందామని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. మరి అటువంటి న్యాయమైన డిమాండ్ అడ్డుపడేటువంటి వివేక్, నిజంగా నీకు మాలల మీద ప్రేమ లేదు, మంత్రి పదవి మీద ప్రేమతోటే నువ్వు హైదరాబాద్లో మీటింగ్ పెట్టడం చెప్పి మేము అడుగుతున్నాం. మరి మాలలు నిజంగా మా